ఒక చిన్న అబ్బాయికి స్వీట్ ఎక్కువ తినే అలవాటు ఉంది. ఈ అలవాటు ఆ అబ్బాయి ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుందని భయంతో వాళ్ల అమ్మ ఒకరోజు ఆ అబ్బాయిని ఒక బాబా దగ్గరికి తీసుకువెళ్ళింది. విషయం అంతా విన్న తర్వాత ఆ బాబా ఒక వారం రోజుల తర్వాత వాళ్లని రమ్మని చెబుతాడు. బాబా చెప్పినట్టుగానే ఆ తల్లి ఆ అబ్బాయిని తీసుకుని ఒక వారం తర్వాత మళ్లీ బాబా దగ్గరకు వెళ్ళింది. అప్పుడు ఆ బాబా ఆ అబ్బాయిని దగ్గరకు తీసుకుని స్వీట్స్ ఎక్కువ తినకూడదు, తింటే ఆరోగ్యం పాడవుతుంది అని చక్కగా వివరించి చెబుతాడు. అది విన్న తల్లి, ఈ విషయం ఏదో మొన్నటి వారమే చెబితే సరిపోయేది కదా బాబా అనేసరికి అప్పుడు ఆ బాబా, నాకు కూడా స్వీట్స్ ఎక్కువ తినే అలవాటు ఉంది. నా అలవాటు మార్చుకున్న తర్వాతే కదా ఇతరులకు సలహా అనేది ఇవ్వాలి. అందుకే నా అలవాట్లను మార్చుకోవడానికి ఒక వారం టైం తీసుకున్నాను అని వివరించాడు బాబా. నీతి: సలహా అడిగారు కదా అని చెప్పడం కాదు, మన లోపల కూడా అలాంటి చెడు అలవాట్లు ఉంటే మనం కూడా వాటిని మార్చుకోవాలి. అప్పుడే ఇతరులకు ఆచరించమని చెప్పాలి. ఈ చిన్ని కథ నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.